ప్రతి మనిషి హృదయాన్ని శుద్ధి చెయ్యాలి. ఏం చేయాలి? హృదయం శుద్ధి. ఎందుకంటే ఈ సమాజంలో పెద్ద వ్యాధి కలిగినది ఏదని చెప్పాడు దేవుడు? హృదయం. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది, జబ్బు.
యిర్మీయా గ్రంథం
యిర్మీయా గ్రంథంలో ఉన్న మాట పదిహేడవ అధ్యాయం తొమ్మిదో వచనం. కనుక అంత దారుణమైన హృదయం మనందరికి కూడా ఉంది కదండి.
ఉదయం.
అదే హృదయం బయటికి మంచిగా కనబడతాం, ప్రేమగా పలకరిస్తాం, కానీ ఆ హృదయంలో కపటమైన అసూయ. వీడు ఎప్పుడు చచ్చిపోతాడు, వీడు ఎప్పుడు పతనమైపోతాడు, వీడెప్పుడు నాశనమైపోతాడు, అలా కోరుకునే వాళ్ళు లేరా? అందుకే కదా ఈ దారుణమైన హత్యాకాండలు, మారణకాండలు ఎందుకు జరుగుతున్నాయి? ఆ హృదయంలో గూడు కట్టుకుంది.